కార్యక్రమానికి విచ్చేసిన బొకేతో స్వాగతం పలుకుతున్నారు మన నిర్మాతలు సోరోజ్ ప్రొడక్షన్స్ అధినేత Uma, two and half hours entertainment అధినేత వైవి సత్యనారాయణ గారు. మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేశారు G H M C co-op Shri Rajiv Gupta, G H M C వంటి ప్రముఖ పాప్ సింగర్ మధు గారిని వేదికపైకి సాదరంగా ఎస్పీ వరుణ్ రెడ్డి గారు, D S P of prisons, government of Andhra. అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ నిర్మాత దర్శకులు శ్రీ నాథన్ గారు. ముందుగా చిన్ని చిన్ని ఆశ పవన్.
Naradudu Naradudu ఆడియో లాంచ్కి వచ్చేసిన పోవాలని చెప్పి ఆశించి ఈ సినిమాలో యాక్ట్ చేసిన, అంటే ఏదైనా రెండు ముక్కలు చెప్పాలి, ఏం చెప్పాలి అని మిమ్మల్ని చూడలే, లేకుంటే నేను మిమ్మల్ని చూస్తుంటే కిందికి అసలు ఏం చెప్పాలని చెప్పి కింది సైడ్లో చూస్తున్నా అసలు ఆ మ్యూజిక్. వెంకట సాయి గారు కాళ్ళు ఊపుతా ఉన్నారు ఇక్కడ, నిజమేనా? నాకు తెలియదు మీద మాడు ఉందని, లేకుంటే మిమ్మల్ని చూస్తున్నట్టు మీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లున్నాయని చెప్పేసి మస్తున్నాయా? వాళ్ళ తింపుడు అవి అని చూస్తే మాస్ను కూడా బాగానే తిప్పేటట్టు కనిపిస్తుంది మూవీ. గుండె నిండా మంచి హృదయంతో మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తా ఉన్నా. మూవీ నిలదొక్కుకోవాలంటే ప్రేక్షకుల ఆశీర్వాద బలాలు ఖచ్చితంగా ఉండాలి. ఎంతో శ్రమపడి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఇంకా టెక్నీషియన్స్ కానీ వీళ్ళందరి సహకారం కింది స్థాయి నుండి పై స్థాయి దాకా ఆఖరికి హీరో హీరోయిన్ వీళ్ళందరి కోఆపరేషన్ తీసుకొని ఒక మూవీ రిలీజింగ్ స్థాయికి చేయాలి. మళ్ళీ ఆ తర్వాత థియేటర్స్ దొరకాలి. ముఖ్యంగా పిక్చర్ తీయడం కాదు ఈ రోజుల్లో. అంటే ఇక్కడ మాట్లాడాలో మాట్లాడొద్దో నాకు తెలియదు, కానీ తెలంగాణ పీపుల్స్ ఏదైనా పిక్చర్ అయితే మూవీస్ తీస్తూ ఉన్నారు. నాకు తెలిసి మూడు వందల నుండి నాలుగు వందల మూవీస్ అక్కడ థియేటర్స్ దొరకకుండా నిలబడ్డాయి. ఈ దళిద్రం కొట్టు సిస్టమ్ ఎప్పుడు క్లోజ్ అవుతుందో, ఈ చిన్న చిన్న ప్రొడ్యూసర్స్ నిర్మాతలంతా ఎప్పుడు సక్సెస్ అవుతారో అతి తొందరలోనే ఆ సిస్టమ్ మారాలి. మీరు తీసిన మూవీలన్నీ రిలీజింగ్కి రావాలి థియేటర్స్ లోపల అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
చాలామంది చెప్పారు. మరి మా మధ్యనే అంటే రైట్ are wrong నాకు తెలియదు, కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్పక తప్పదు. ఎన్ని మూవీస్ ఉన్నాయంటే మూడు నుంచి నాలుగు వందల మూవీస్ ఉన్నాయి. ఎందుకు రిలీజింగ్ నోచుకుంటా లేవంటే చిన్న అంటే కోటి రెండు కోట్లు పెట్టేసి చాలామంది ప్రొడ్యూసర్స్ మూవీస్ తీసారంట మనవాళ్ళు. ఇంత శ్రమపడి మళ్ళా డబ్బు ఉండి కొంత లేక కొంత మళ్ళీ కొద్దిగా ఫైనాన్సర్లను తప్పదు ఈ ఫీల్డ్లో, ఫైనాన్సర్లను కన్విన్స్ చేసి డబ్బులు అప్పులో గిప్పులో తీసుకొచ్చి మూవీ తయారైందని అనిపించుకుంటున్నారు, కానీ రిలీజింగ్ అయిందని అనిపించుకుంటున్నారు. ప్రభుత్వం తరఫున అంటే నాకు జోష్ ఎక్కువ, కానీ నేను ఒక్కడిని ఏం చేయలేను అనుకుంటా ఈ సిస్టంలో. మొన్న అనిపించింది ఒక వంద థియేటర్లు మన వాళ్ళందరూ కలిసి ఎందుకు ఇవి లీజ్ తీసుకోవద్దు, మీ అటువంటి వాళ్ళు కానీ సహాయ సహకారాలు అందించడానికి థియేటర్స్ ఎందుకు ఫ్రీ పెట్టొద్దు అని అనిపించింది. కొన్ని వందల థియేటర్స్ అసలు మన కంట్రోల్లోనే లేవంటే అసలు మూవీస్ తీస్తున్నారు కానీ రిలీజింగ్కి లేవు అని చెప్తా ఉన్నారు. నిజమేనా ఇది? నాకేదైనా చాక్లెట్స్ అయితే ఇవ్వలే కదా మీరు. అంటే ఈ సిస్టమ్ మారాలి. మారాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అందియాలి మీకు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారిని ఏదైనా అవసరం ఉంటే మేము పర్సనల్గా వచ్చేసి మాతో వీలైనంత సహాయాన్ని అందించే ప్రయత్నం ఒక పద్మారావుగా, ఒక క్యాబినెట్ మినిస్టర్గా నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాను. అలాగే ఇక్కడున్న థియేటర్స్ యజమానులు ఎవరైనా ఉంటే, లీజ్ హోల్డర్స్ కూడా ఉంటే కూడా, ఒక మనమే కాదు, సిస్టమ్ను ఎప్పుడూ అందరినీ బ్రతకనిస్తేనే మనం బ్రతకగలుగుతాం. ఖాళీ మనమే బ్రతకాలంటే మళ్ళీ ఒకసారి తిరుగుబాటు అయ్యిందంటే మళ్ళీ మన అడ్రస్ గోల్. దయచేసి అటువంటి మూమెంట్స్ రానియద్దు. అలాగే ఈ సూరజ్ ప్రొడక్షన్ పతాకం కింద in association with the two and all powers entertainment అంటే ఇది మూవీ పేరు వచ్చేసి Naradudu, కాస్టింగ్ వచ్చి ధనుష్, జెనీలియా, శ్రియా, భాగ్యరాజ, ఆశీష్ విద్యార్థి, జయప్రకాష్ రెడ్డి, గీత, శంకరాభరణం, రాజలక్ష్మి. అంటే స్టార్ కాస్ట్ నాకు తెలిసి మంచి మావి మాస్ హీరో హీరోయిన్స్ ఉన్నారనుకుంటా, అంతేనా? అదే అట్లా మాస్, క్లాసు, కామెడీ మూడింటిని మిళితం చేసి ఎంతో శ్రమకు నిలబడి తట్టుకొని మీరు ఈ మూవీ తీసినందుకు ఖచ్చితంగా పిక్చరు మీరంతా నిలదొక్కుకోవాలంటే పిక్చర్ హిట్ కావాలి. ఖచ్చితంగా Naradudu పిక్చర్ హిట్ అవుతుందని నేను ఆశిస్తూ ఉన్నా. ఆ నమ్మకం ఎప్పుడు కలిగిందంటే నాగరాజు అట్లా అసలు వీళ్ళంతా కాళ్ళు ఊపుతూ ఉన్నారు పక్క కింద. మరీ మరీ చూసిన మేడం కనిపించలేదు నాకు, లేకుంటే మిమ్మల్ని కూడా కాన్సన్ట్రేట్ చేసేవాడిని. అసలు మీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లున్నాయి, మంచిగున్నాయా లేవా అని చెప్పేసి.
అందరి బ్లెస్సింగ్స్తో ఈ మూవీ తీసినందుకు బాగా గ్రాండ్ సక్సెస్ కావాలి, పిక్చర్ మూవీ హిట్ కొట్టాలి. నిర్మాతలంతా తట్టుకోవాలంటే మూవీ హిట్ కొట్టిందంటే మీరంతా ఉంటారు, ఇంకా నాలుగు కాలాల పాటు ఈ ఫీల్డ్లో నిలదొక్కగలుగుతారని నా నమ్మకం. కరెక్టేనా అది? అది భగవంతుడు ఖచ్చితంగా ఆ బ్లెస్సింగ్స్ మేము మాతో పాటు ఆ దేవుని కూడా కోరుకుంటా ఉన్నాం. భగవంతుడు బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలి. ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ, అలాగే మీడియా మిత్రులకు, నాతో వచ్చేసిన డిప్యూటీ మేయర్ బాబా ఫజీయుద్దీన్ గారికి, డయాస్ మీద కూర్చున్న పేర్లన్నీ ఉన్నాయో లేవో నాకు తెలియదు, అలాగే మ్యూజిక్ విజయ్ ఆంటోనీ, బిచ్చగాడు అంటే మ్యూజిక్ డైరెక్షన్ అప్పటి నుంచి మొదలుపెట్టిర్రు. ఇప్పుడు బిచ్చగాడు కాదు సంపన్నులు ఒక పిక్చర్కు డైరె మ్యూజిక్ డైరెక్షన్ చేయండి. మీరు బాగానే అంటే ఫేమస్ అయ్యారంట కదా మ్యూజిక్ డైరెక్టర్, రైట్ అయినా అది కూడా పదహారు మూవీలు అన్నీ సక్సెస్ఫుల్ పోయినాయి.
ఈ మధ్య హీరోగా మారారు.
Very good. దినదిన ప్రవర్తమానంగా మీరు ఎదగాలి, మీతో పాటు ఈ మూవీ శ్రమ కొర్చి తీసిన నిర్మాతలు కూడా పైకి రావాలి. మీరంతా సక్సెస్ఫుల్ కావాలంటే మూవీ ఖచ్చితంగా హిట్ ఒకటే దీనికి మార్గం. ఖచ్చితంగా నేనైతే ఆశిస్తా ఉన్నా మూవీ హిట్ కొడుతుంది. ఇలా మంచి మాస్ హీరోయిన్ అట్టుంది ధనుష్, హీరోయిన్లు కూడా బాగానే ఉన్నారు, అంటే బాగానే దింపుతున్నారు. మాకైతే రావు కానీ కొద్దిగా వెనక కాలం నాటి మా వాళ్ళు ఎంత చూస్తా ఉంటే కాళ్ళు గిళ్ళు ఆడిస్తూ ఉన్నారు పక్క కూర్చొని. మూవీ ఖచ్చితంగా నవ్వొస్తుందా, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుందని ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి నన్ను కూడా మీతో పార్టిసిపేట్ చేసే విధంగా, మీతో పాలు పంచుకునే విధంగా, అంటే మాకు దినచర్యలో ఎన్నో స్ట్రెస్ ఉంటాయి బాగా. ఇప్పుడు కనుక బేజారే వచ్చిన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇక్కడ కూర్చుంటే ఆ సాంగ్ చూస్తుంటే కొద్దిగా రిలాక్స్ అయినా రిలాక్స్ అయినా ఇది మళ్ళీ నా ఫీలింగ్ అయినా కాదని కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే అందరి ఫీలింగ్ అదే ఉన్నట్టుంది, అంతేనా లేదా? లోపల కూడా బయట కూడా చెప్తున్నారా మీరు గిట్ట? నిజంగా అట్లనే ఉంది కదా. మన ఆశీర్వాదాలు మన బ్లెస్సింగ్స్ అంతా వారికి ఇవ్వాలి. అసలు ఖచ్చితంగా హిట్ కొట్టాలి మూవీ అని చెప్పేసి ఆశిస్తూ విజయ్ ఆంటోనీ గారు బిచ్చగాడు డైలాగ్స్ శశాంక్ ఖచ్చితంగా పద్మారావు అన్నగా ఆ భగవంతుని చల్లటి ఆశీర్వాదాలంతా ఈ ప్రొడ్యూసర్స్ మీద చల్లని చూపు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా ఈ మూవీ హిట్ కావాలని, అంటే కనీసం నేను వచ్చి ఆడియో లాంచ్ చేసిన ఇది హిట్ అయితే మళ్ళీ మీ గిరాకీ బాగుంటే నా గిరాకీ బాగుంటుందేమో నేను ఆశపడతాను, అంటే మళ్ళీ వీడియో లాంచ్లకు నన్ను పిలుస్తూ ఉంటారేమో అని చెప్పేసి అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా హిట్ కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, నాతో పాటు వేదిక మీద కూర్చున్న అందరికీ, ఇంతమందిలో పాపం ఒక్కతే మేడం కూర్చుంది, అమ్మ నీకు కూడా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరీ ఒకసారి ఈ పిక్చర్ మూవీ బాగా బాగా హిట్ కొట్టాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
నారాయణ గారు. ఇటీవల బిచ్చగాడు సినిమాతో హీరోగా కూడా మారినటువంటి విజయ్ ఆంటోనీ ఈ సినిమాకి సంగీతాన్ని అందించారండి. విజయ్ ఆంటోనీ సంగీత దర్శక మంత్రివర్యులు శ్రీ పద్మారావు గారి చేతుల మీదుగా ఈ ఆడియోని విడుదల చేసుకున్నాం. ఇప్పుడు మన హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీ బాబా ఫసీయుద్దీన్ గారు, సింగర్ మధు గారు వీళ్ళందరూ ఈ కార్యక్రమం.
కార్యక్రమం వేదికపైనటి గౌరవనీయులు గురు సమానులైనటి ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు పద్మారావు గారికి, అదేవిధంగా వేదికపైనటి ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి మరియు మిగతా ఆర్టిస్టులందరికీ కూడా నా తరపున, తల్లి తెలంగాణ తరపున వందనాలు, శుభాభివందనాలు. వాస్తవంగా మంత్రి గారు చెప్పినట్టుగా మేము వచ్చి ఆడియో రిలీజ్గా కొన్ని సాంగ్స్ చూపించినప్పుడు చాలా బాగున్నాయి. నిజంగా మంత్రి గారు చెప్పినట్టుగా పిక్చర్లో ఆహ్లాదకరం, కామెడీ మరియు సీరియస్నెస్, మాసు మూడు కలగలిపిన చిత్రంలో కనబడుతుంది. భగవంతుని ఆశీర్వాదంతో, భగవంతుని దయతో హిట్టు కొట్టాలని పిక్చరు. అదేవిధంగా పూర్తి వంద రోజులు పూర్తి చేసుకొని మరో వంద రోజుల కార్యక్రమం వంద వంద విజయోత్సవంలో కూడా మా మంత్రి గారిని పిలి ముఖ్యమంత్రిగా మా మంత్రి గారిని పిలిపించాల్సిందిగా మరొకసారి ఆశిస్తూ వంద రోజులు ఆడాల్సిందిగా. ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీలో మంత్రి గారి వాస్తవంగా చెప్పినట్టుగా వా <laughs> అయితే వాస్తవంగా చెప్పాలంటే చిన్న స్థాయి ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, చిన్న ఫిల్మ్లకు వాస్తవంగా మన టాలీవుడ్, మన ఇండస్ట్రీలో, కోలీవుడ్ ఇండస్ట్రీలో చాలా చాలా గడ్డుకాలం ఉన్నది. తప్పకుండా మంత్రి గారు చెప్పినట్టుగా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ యొక్క సినిమాతోనే మార్పు రావాలని అందరూ చిన్న స్థాయి ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ మార్పు రావాలి. ఇదే విధంగా అందరూ ఇదే కృషితో పనిచేస్తూ అందరికి అవకాశం తప్పకుండా తెలంగాణ ప్రభుత్వంలో ప్రతి ప్రతి ఒక్క పనిచేసే కర్షకునికి అవకాశాలు తప్పకుండా ఉంటాయి. సినిమా పూర్తి వంద రోజులు కంప్లీట్ చేసుకొని మరి ఒక ఫంక్షన్ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవాలని భగవంతుని ఆశిస్తూ జై హింద్, జై తెలంగాణ.
ఉమా అండ్ సత్యనారాయణ గారు చాలా రోజుల నుండి మంచి సినిమా చేయాలని తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది తమిళ్లో సూపర్ డూపర్ అయిన సినిమాని తెలుగులోకి తీసుకొని దాన్ని అంటే మంచి అంటే సాంగ్స్ ఎక్కడ కూడా చిన్న లిప్పు తేడా లేకుండా చాలా సూపర్గా అంటే మా అన్న గుర్తుపట్టనంత నీట్గా వర్డ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. డెఫినెట్గా ఇది మనకు సూపర్ హిట్ సినిమా అవుతుంది. మా మంత్రి అన్నగారు చెప్పినట్టు ఇక్కడ సినిమాలు దాదాపు రెండు మూడు వందల సినిమాలు, చిన్న సినిమాలు ఉన్నాయి. థియేటర్లకు విడుదలకు నోచుకోని పరిస్థితి చాలా చాలామంది నిర్మాతలు ఉన్నారు. అందులో ఇప్పుడు మా డయాస్ మీద ఉన్న నిర్మాత కూడా సినిమా రిలీజ్కి ప్రాబ్లం, థియేటర్స్ ప్రాబ్లం వల్లనే జరుగుతూ ఉంది. ఈరోజే అడుగుతా ఉన్నాడు అన్న, నాకు థియేటర్ ఎట్లయినా మాకు థియేటర్స్ ఇప్పించాలని. మన ఫ్రెండ్స్ రిక్వెస్ట్ అని ఒక సినిమా రిలీజ్ చేసి ఒక్క థియేటర్ ఇవ్వలేకపోతే ఒక రెండే షోలు ఇచ్చారు వాళ్ళకి. రెండే షోలు ఇస్తే నేను మళ్ళీ వాళ్ళు టెంట్ వేసి మా దగ్గర చాంబర్లో, ఆ రోజు మీరు కూడా వచ్చారు, చాంబర్ ముందు టెంట్ వేస్తే నిరాహార దీక్ష పెట్టారు. ఆ రోజు మళ్ళీ నేను వెళ్ళి పర్సనల్గా మాట్లాడితే దాదాపు ఏడెనిమిది థియేటర్లు ఇచ్చారు. అంటే ప్రతి వ్యక్తి పర్సనల్గా మాట్లాడి, కొత్త వాళ్ళకైతే అసలు ఇవ్వట్లేదు, ఎవరైనా నాలాంటి వారు మాట్లాడితే కానీ ఇవ్వడం లేదు. దయచేసి అది పోతే చాలా బాగుంటుంది. దాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్ననే మనకు కమిటీ, సీఎం గారు ఒక కమిటీ వేసి,
ఇలాంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఫిఫ్త్ షో కూడా దగ్గర దగ్గర జీవో వెళ్తున్నది. అతి త్వరలోనే ఐదో షో కూడా జీవో ఇస్తాం ప్రభుత్వం తరఫున. మీలాంటి చిన్న చిన్న ప్రొడ్యూసర్స్కే కానీ హీరోలకే కానీ ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you అన్న. అది అది కూడా ఇప్పిస్తే చాలా సంతోషం అన్న. ఈ నెలలో మాకు అంటే చిన్న సినిమా ఒక షో కంపల్సరీ అనేది రూల్ పెట్టి ఇచ్చి ఇస్తున్నారు అది. కాబట్టి అన్ని సినిమాలకు రిలీజ్ అవకాశం వస్తుంది. అది ఒక మంచి అవకాశం. దీంతో ఈ గవర్నమెంట్ చేస్తే నెక్స్ట్ ఆంధ్ర గవర్నమెంట్ కూడా చేయొచ్చు అది. అలాగే తర్వాత మనకు ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కూడా చేయడానికి ముందుకొచ్చింది ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం. అది కూడా గవర్నమెంట్ పూనాలో ఉన్న ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరిగా మన దగ్గర కూడా ఒక ఇన్స్టిట్యూట్ చేయడం జరుగుతూ ఉంది. పూర్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ ఫిలిం ఇండస్ట్రీకి పూర్తి సహకారాన్ని అందిస్తూ, అలాగే సింగిల్ విండో విధానం వల్ల పర్మిషన్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేయడం నిజంగా ఈ ఇండస్ట్రీలో చిన్న సినిమాల కోసమే ఈ ప్రయత్నం అంతా జరుగుతూ ఉంది. తప్పకుండా సినిమా థియేటర్స్ ఒకటి మనకు దొరికితే, ఇలాంటి మంచి సినిమాలు వస్తే ఈ తెలంగాణలో కూడా చాలామంది ప్రొడ్యూసర్స్ సినిమాలు తీసి రిలీజ్ చేయడానికి, అంటే కరెక్ట్గా రిలీజ్ వాళ్ళు మనం చేసే సినిమాలు కూడా మంచి సినిమాలు చేసి మంచి కథను ఎన్నుకొని సినిమాని చేసి దాన్ని తగ్గట్టుగా పబ్లిసిటీ, ఈ సినిమా చాలా బాగుంది దీనికని పబ్లిసిటీ బాగా చేసి దీన్ని రిలీజ్ చేస్తే డెఫినెట్గా ఓపెనింగ్ వచ్చి రిలీజ్ తర్వాత కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎలాగైతే ఇంత మంచి ఆడియో ఫంక్షన్ చేశారో దీన్ని కంటిన్యూగా రిలీజ్ వరకు మంచి పబ్లిసిటీ చేసి సినిమాని రిలీజ్ చేస్తే డెఫినెట్గా మీకు డబ్బులు వస్తాయి, మంచి హిట్ అవుతుంది. మీకు ఎప్పుడైనా థియేటర్స్ కావాలంటే మాత్రం నన్ను అడగండి, మా అన్న రిలీజ్ చేసింది కాబట్టి దీన్ని డెఫినెట్గా మంచి థియేటర్లు ఇప్పిద్దాం, మంచిగా రిలీజ్ చేసి మీకు డబ్బులు వచ్చే విధంగా పూర్తి సహకారం చేస్తాం.
Again Naradudu movie audio లాంచ్కి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారం. అలాగే ఎక్సైజ్ మినిస్టర్ మన మంత్రివర్యులు పద్మారావు గారికి మరొకసారి thank you so much sir for coming here even in your very very busy schedule. అలాగే పెద్దలందరూ కూడా I know you're all very busy. To be crisp and short, songs చాలా బాగున్నాయండి. Dhanush, as you know, is a mass hero with Genelia starring, and Shriya నాకు కనపడలేదండి. Maybe she's doing a special appearance kind of a thing. Yeah, so movie అయితే it looks promising. And the song songs గురించి ప్రత్యేకంగా చె- చెప్పాలండి. Vijay Antony's music, you all know he does wonderful music. Bichagadu movie songs కూడా మీరు విన్నారు. So I really enjoyed the music thoroughly and direction looks awesome. Director గారు వచ్చేసి Jawahar, yeah. So I would definitely watch the movie and congratulations to the whole team and producers Uma గారికి అండ్ వైవి సత్యనారాయణ గారికి congratulations and wishing you all the very very best and thank you so much and all the best for your movie.
Padmarao గారికి, అలాగే యాక్చువల్గా నాకు ఇది కొత్త సబ్జెక్టు. ఈ ఆల్మోస్ట్ అది ఇక్కడ డ్యాన్స్ మీద సెకండ్ టైం రావడం జరిగింది ఇక్కడికి. సో మంత్రివర్యులు అంటే అందరికీ సుపరిచితులే కాబట్టి ఆయన పేరు కూడా బాగా గుర్తుంది, అందుకని వారిని నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే బాబా ఫక్రుద్దీన్ గారు, జిహెచ్ఎంసి చైర్మన్, మరి ఇక్కడ ఫిల్మ్ ఛాంబర్ అధినేత, మరి సింగర్ మధు గారు, అలాగే ఈ సూరజ్ ప్రొడక్షన్ మా మిత్రులు ఇద్దరు ఇద్దరు మిత్రుల ద్వారా నేను ఈ డ్యాన్స్ మీదకి మీకు మీ అందరికి పరిచయం అవుతున్నాను. నేను ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, ప్రేక్షకులు, డ్యాన్స్ మీద మిగిలిన పెద్దలు, మా మిత్రులు జనార్దన్ అండ్ వెంకటరెడ్డి ఎర్రం, వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది. పిక్చరైజేషన్ చాలా కాస్ట్లీ పిక్చరైజేషన్ ఉంది ఇందులో. మంత్రివర్లు చెప్పినట్టుగా దీన్ని చూస్తే మంత్రివర్య గారి యొక్క అన్నయ్యగా పరిచయం చేస్తున్నారు. వారి ఆశీస్సులు డెఫినెట్గా ఉంటాయని చెప్పేసి వారి మాటల ద్వారా నాకు తెలుస్తూ ఉంది. డెఫినెట్గా సక్సెస్ అవుతుంది ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్. మీరు ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్రొడక్షన్ ఫైవ్ అనే విజువల్స్ చూసాము, చాలా బాగున్నాయి విజువల్స్. ఈ మధ్యనే తీసినట్టు కూడా నాకు ఒకసారి ఫోన్లో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ మూవీ కూడా ప్లాన్ చేస్తున్నారు. వీటన్నిటికీ డెఫినెట్గా అందరి ఆశీస్సులు మన్ననలు కలిగి ఉండి డెఫినెట్గా సక్సెస్ అవుతారని చెప్పి భావిస్తున్నాను. మంత్రివర్యులు మన పద్మారావు గారు చెప్పినట్టుగా డెఫినెట్గా థియేటర్లు ఇవ్వడం అది నాకు పెద్దగా అర్థం కావట్లేదు. దాంట్లో ఏదో చిన్న ప్రాబ్లం కనిపిస్తూ ఉంది. అట్లనే ఫిల్మ్ ఛాంబర్ గారు కూడా చెప్పారు.
రామకృష్ణ గారు చెప్తున్నారు. సో వీళ్ళ మాటల ద్వారా కొంత అర్థమవుతుంది, సినిమాలు తీయడం పెద్ద ఇబ్బంది ఏం కలగలేదు, ఆ థియేటర్లు దొరకడమే కొద్దిగా కష్టంగా భావిస్తున్నాను ఈ సందర్భాన్ని తెలుసుకుంటున్నాను నేను. సో డెఫినెట్గా వారి యొక్క సహాయ సహకారాలతో సినిమా థియేటర్లు కానీ వీళ్ళకు మంచి సహకారం అందుతాయని చెప్పేసి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉమా అండ్ సత్యనారాయణ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ thanks అని చెప్తూ.
ఆడియో తమిళ్లో సూపర్ హిట్ అయిన సినిమాని తీసుకొచ్చి Naradudu అని పేరు పెట్టి మరి ధైర్యం చేసి ఒక మంచి సినిమాని తీసుకొచ్చిన ప్రొడ్యూసర్స్కు కంగ్రాచులేషన్. ఎందుకంటే హిట్ సినిమా అది. Naradudu అంటేనే తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ప్రజలకు కానీ అందరికీ తెలిసింది ఏంటంటే Naradudu అంటే గొడవలు పెడతాడని. అటువంటి టైటిల్ తోటి సినిమా కంటెంట్ కూడా అట్లాగే ఉంటుంది. సినిమా నేను చూశాను, తమిళ్లో కూడా చూశాను, హిట్ సినిమా. సో మంచి కాస్టింగ్. ఇంకోటి ఏంటంటే తమిళ్ డబ్బింగ్ సినిమాలు అంటే చాలా వరకు తెలుగులో తెలియని ఆర్టిస్టులు ఉంటారు.
మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా ఏమనుకోవద్దు. Naradudu అంటే తాకలాటలు పెట్టేటట్టు కాదు, అంటించి పక్కకు తప్పుకునే వ్యక్తి అనమాట. అంటే వాస్తవాలు వెలుగు చూడాలని చెప్పేసి. అలాగే ఈ మూవీ Naradudu అని చెప్పి వీళ్ళు ఇద్దరు ప్రొడ్యూసర్ అయితే మనకు అంటించారు, ఇక ప్రేక్షకులకు వదిలిపెట్టేసారు. అది అది సక్సెస్ కావాలని చెప్పండి.
Thank you మంత్రి గారు. అయితే మంచి టైటిల్ అంటే అదేవిధంగా సాంగ్స్ ఇంతకుముందు మంత్రి గారు చెప్తున్నారు, అందరిని అబ్జర్వ్ చేశాను, అందరూ ఆ సాంగ్స్ చూస్తుంటే అందరూ డ్యాన్స్ చేసినట్టుగా ఉంది వాళ్ళ ఇంప్రెషన్. అంటే మంత్రి గారు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసి అందరినీ అబ్జర్వ్ చేశారు. సో సినిమా పరంగా కానీ ఈ సినిమా అంటే ఇప్పుడు థియేటర్స్ అంటే అన్నోన్స్ కొత్త హీరోలు అంటే కొద్ది ప్రాబ్లం, కానీ హిట్ సినిమా తీసుకొని వస్తే పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ ఆల్రెడీ సినిమాలు క్రేజ్ ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ అవుతుంది, రెండు స్టేట్లలో భారీగా రిలీజ్ అవుద్ది. ఇంకా రామకృష్ణ గౌడ్ అన్న ఎట్లయినా ఉన్నాడు, తెలంగాణ ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా అడిగిన వాళ్ళందరూ థియేటర్లు ఇప్పించుడే కాకుండా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మంత్రి గారి గురించి చెప్పాలి. మినిస్టర్ గారికి తెలుగు పరిశ్రమ మీద ఇంత గ్రిప్ ఉంటుందని నేను అనుకోలేదు. ఫస్ట్ టైం ఆయన ఎంత బాగా చెప్పారంటే క్లారిఫై చేసి సినిమాలు రిలీజ్ ఏంటి, థియేటర్స్ విధానం ఏంది, సిస్టమ్ రావాలని చెప్పే విధానం చూస్తే నిజంగా నేనేమనుకున్నా అంటే ఇప్పటిదాకా సార్ ఎక్సైజ్ మినిస్టరు లేదా సికింద్రాబాదు కాన్స్టిట్యున్సీలో ప్రజల గోడు మాత్రం విని ప్రజల కోసమే ఉండే ప్రజానాయకుడు అనుకున్నా, కానీ అన్ని సబ్జెక్ట్స్ మీద గ్రిప్ ఉంది. వచ్చిన పదిహేను నిమిషాల్లోనే ఇక్కడ అబ్జర్వ్ చేసి ఏంటి అని చెప్పగలిగి, నేను ఫస్ట్ టైం అండి ఒక పది సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తున్నాము, ఏది ఐదో షో ఇవ్వాలని. కానీ ఫస్ట్ టైం మన కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సబ్ కమిటీ వేసేసి ఐదో షో ఇవ్వాలని డిసిషన్ తీసుకున్న ఫస్ట్ నేను నా చరిత్ర అంటే నా లైఫ్లో కూడా ఒక గవర్నమెంట్ అట్లా కూర్చొని స్పీడ్ డిసిషన్ తీసుకుంది ఫస్ట్ టైం. ఫిఫ్త్ షో ఇవ్వచ్చు కదా అని ఇమ్మీడియట్లీ కేటీఆర్ గారు సబ్ సబ్ కమిటీ మీటింగ్లో డిసిషన్ తీసుకోవడం the great అనమాట. అలాగే ఇంతకుముందు మంత్రి గారు చెప్పారు అంత థియేటర్ లీజ్ విధానం వల్ల ఇబ్బంది అవుతుందని. అది వాస్తవం సార్, మీరు కనిపెట్టింది చాలా వాస్తవం. దానివల్ల ఎంతోమంది ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కానీ మీరు ఇంత బాగా జోస్ ఉందని మాత్రం తెలీదు, చాలా జోస్ ఉంది సార్. కానీ నిజంగా మినిస్టర్ గారికి కళ మీద ఎంత అభిమానం ఉందనేది ఈరోజే తెలిసింది నాకు. సో నేను ఎంతసేపు ఉద్యమ నాయకుడు, ప్రజానాయకుడు అనే దాంట్లోనే ఉంది, కానీ ఈరోజు మాత్రం సినిమా రంగం మీద ఇంత అభిమానం ఉంది, ఇంత ప్రేమ ఉంది అనేది ఈరోజు అర్థమైంది. అదేవిధంగా తోడుగా డిప్యూటీ మేయర్ ఫసి గారు ఎక్కడ చూసినా రోజు పేపర్లో కనిపిస్తున్నారు, ప్రతి వాడ వాడ గల్లీ గల్లీలా ఎక్కడ చూసినా ఫసి గారే కనిపిస్తున్నారు. సో ఇంత యాక్టివ్ అంటే ఇప్పుడే చెప్పాను నేను, మీరు రియల్ హీరో సార్, ఇంత యంగ్ ఏజ్లోనే ఇంత పెద్ద పదవి వచ్చింది. అది అంటే ఈ ఏజ్లో వస్తే అంత వర్క్ చేయొచ్చు, ఇంకా ముందు ముందు ఎన్నో వర్క్ చేయొచ్చు, అంటే అది దేవుడిచ్చిన వరం అని చెప్పడం జరిగింది. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా గురించి మా నిర్మాతలు ఎవరైతే ఉమ్మ గారు ఉన్నారో, సత్యనారాయణ గారు ఉన్నారో, నాకు ఫ్రెండ్స్ వాళ్ళు. సో ఇప్పుడే మరి ఇంకో కొత్త సినిమాని ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది, ఐదో ప్రొడక్షన్ నెంబర్ ఫైవ్. అది టోటల్ గ్రాఫిక్స్ కానీ అంటే వాళ్ళ విజన్ ఏదైతే ఉందో, సినిమాని ఏదో ఒక సినిమా తీసామా రిలీజ్ చేసామా అనేది కాకుండా వరుస చిత్రాలు తీయాలంటే ప్లానింగ్తో వచ్చి మంచి చిత్రాలతోటి సినిమా పరిశ్రమకు వస్తుంది. కాబట్టి మీరు పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ పద్మారావు అన్న చేయితోటి ఈరోజు ప్రారంభమైంది కాబట్టి మీకంతా కూడా సూపర్ హిట్ అవుతుంది. సూపర్ హిట్ కావాలని కోరుతూ.
తీసుకున్నప్పుడు సార్ నేను చూశాను, సినిమా మూవీ చూశాను. అది యాక్చువల్లీ Dhanush hero work out అవుతుందో లేదో అని అనుకున్నాను. సో సినిమా చూసిన తర్వాత ఏంటంటే విజువల్ ఎఫెక్ట్ లోపల కంటెంట్ బాగుందండి. దాని గురించి అని చెప్పేసి సినిమా కంపల్సరీ నేను చేయాలి అని చెప్పేసి నేను తీసుకొని సాంగ్స్ కూడా అండి యాక్చువల్లీ చాలా తక్కువ మంది రాపిస్తారు మెయిన్ వీళ్ళతోటి. భువన్ చంద్ర రాపిచ్చాను అండ్ శశాంక్ వెన్నెలకంటి మాటలండి, చాలా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వర్క్ చేయించాను సార్. సో మీ అందరి బ్లెస్సింగ్ కావాలని. Thanks sir.
Satish గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
అని చెప్పి ఆయన చిన్న నిర్మాతలకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఏదో ఆంధ్రాలో కూడా తెలుగు తెలుగు భాషలు ఇప్పిస్తున్నారు ఈ మధ్య. ప్రతి చిత్రానికి సాయి వెంకట గారు కానీ పెట్టాలి.